హలో నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈ శారీస్ వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. మన ఛానల్లో వచ్చేసి ఆఫర్ శారీస్ క్లియరెన్స్ సేల్ అనేది నడుస్తుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ శారీ అండి. లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీలో నెంబర్ వన్ క్వాలిటీ మనకు వచ్చేసి మొత్తం ఇలా కలంకారీ స్టైల్లో, మంగళగిరి కలంకారీ స్టైల్లో వచ్చింది కాబట్టి కలంకారీ శారీస్ అంటేనే ఈ ప్రింట్లో వస్తాయి, ఈ డిజైన్లో వస్తాయి. ప్రతి ఒక్కరికి ఐడియా ఉండే ఉంటుంది. శారీ అంతా ఈ విధంగానే ఉంటుందండి. మనకి శారీ అంతా ఈ విధంగానే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే ఉంటుంది. ఇది కట్టుకుంటే లుక్ తెలిసిందండి, చూసిన దానికంటే కట్టుకుంటే సూపర్ అంటే సూపర్ లుక్ ఉంటుంది. సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాట, ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత బాగుందో. పికాక్స్ వచ్చేసాయి పళ్ళు, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఎక్సలెంట్ లుక్ అయితే ఈ కట్టుకుంటే లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. కట్టుకుంటే లుక్ ఈ విధంగా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ మాత్రమే ఉంది. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓకే, సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. ఓకేనా, క్లియరెన్స్ సేల్ ఆఫర్ పెట్టేస్తున్నానండి. ఇంకా సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ ఉంది. వన్ మోర్ వన్ మోర్ అండి, ఇది కూడా సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్లో ఉంది. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్లో ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓకే, స్వరోస్కి స్టోన్స్ వచ్చేసాయండి. ఓకే, శారీ అంతా ఈ విధంగా లేస్ డిజైన్ వస్తుంది, స్వరోస్కి స్టోన్స్ అయితే వస్తాయి. ఓకే ఓకే మనకి ఈ విధంగా ఇది వచ్చేసి పళ్ళు కండి. పళ్ళుకి వచ్చేసి హెవీ స్వరోస్కి స్టోన్స్ ఇచ్చేసి ఇచ్చేసారు. హెవీ స్వరోస్కి స్టోన్స్ మనకి లేస్ అనేది కూడా ఇచ్చేసారు చూడండి. లేస్ ఇక్కడ వచ్చేసి లేస్ కూడా ఇచ్చేసారు. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఆల్ ఓవర్ శారీ ఏ విధంగా ఉందో నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇలా శారీ అంతా ఇలా లేస్ వచ్చేస్తుంది, స్వరోస్కి స్టోన్స్ వస్తాయి. స్టోన్స్ కూడా చాలా బాగుంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. Only single colour available, single sari available. మనకు కట్టు చెంగు దగ్గర వచ్చి కూడా కొంచెమే ప్లెయిన్ అనేది ఇచ్చేసారండి, కొంచెమే ప్లెయిన్ అనేది ఇచ్చేసారు. ఓకే, ఇలా శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది మనకి.
ఓకే, నెక్స్ట్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ హైలైట్. ఇది యంగ్స్టర్స్కి అలా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎట్లాగో ఫేర్వెల్ పార్టీస్ అలా కాలేజెస్లో అలా బాగుంటుంది. అలా వేర్ చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్లయింగ్ బర్డ్స్ వస్తాయండి. ఇది నెక్స్ట్ వచ్చేసి కింద కట్ వర్క్ వచ్చేసింది. కట్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్న చాలా బాగుంటుంది. లేదా full hands ten half inch hands పెట్టించుకున్న చాలా అయితే చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సింగిల్ శారీ ఉంది కాబట్టి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. నచ్చితే మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ శారీస్ అండి. ఓకే, ఇవి శారీస్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి. సమ్మర్ కూల్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్ అయితే. ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. ఓకే, ఈ విధంగా ఉంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చెప్తున్నాను, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే ఉంటుంది. చాలా షైనింగ్లో లైట్ వెయిట్గా చాలా స్మూత్గా ఉంటుంది శారీ. ఓకే, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. కింద పైన బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. ఓకే, ఆఫర్ ప్రైస్లో ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా ఎక్సలె ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా green and orange colour combination అండి. గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ వచ్చేసి. Green and orange colour combination. Next వచ్చేసి వైన్కి రామా బ్లూ కలర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. వైన్కి రామా బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. నచ్చితే టైటిల్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. మీకు నచ్చితే ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye అండి.